హలో అండి, అందరికీ నమస్కారం. నేను కొత్తగా gardening videos స్టార్ట్ చేస్తున్నాను. నాకు గార్డెనింగ్ గురించి అయితే అంతగా తెలియదండి, మొదటి వీడియోలోనే చెప్పాను. మీరే కామెంట్ ద్వారా సలహా ఇస్తూ ఉండాలి, నేను పాటిస్తూ ఉంటాను. నాకు తెలిసినవి ఏమైనా ఉంటే నేను కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే నేను ఫస్ట్ వీడియోలో వర్మి కంపోస్ట్ చూపించాను కదండి, అది ఆరబెట్టుకున్నాను కానీ ఇంకా ఆరలేదు. టూ డేస్ అవుతుంది, మబ్బులు అలాగే ఉన్నాయి, ఎండ సరిగ్గా పడట్లేదు అనమాట. సో ఆరడానికి ఇంకా వన్ డే అలా పడుతుండొచ్చు. నేను ఇంకా కోకోపీట్ కూడా బుక్ చేసుకున్నానండి ఆన్లైన్ లోనే. వన్ కేజీ బ్రిక్ అనమాట. ఫస్ట్ టైం కదా గార్డెనింగ్ స్టార్ట్ చేయడం అనేది, కాబట్టి ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి నేను కోకోపీట్ ని వన్ కేజీ మాత్రమే బుక్ చేసుకున్నాను. ఇది మంచిగా అనిపిస్తే ఇంకా ఆ తర్వాత బుక్ చేసుకుంటాను ఎక్కువగా. నేనైతే దీన్ని ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేసి చూపిస్తాను. దీంతో పాటుగానే నేను ఇంకా organic eruvulu కూడా బుక్ చేసుకున్నాను, అలాగే గ్రో బ్యాగ్స్ కూడా బుక్ చేసుకున్నాను, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. కోకోపీట్ పౌడర్ కూడా ఉంటుంది, దానికి బదులుగా నేను బ్రిక్ బుక్ చేశాను. ఈ బ్రిక్ నీళ్ళలో నానబెడితే డబుల్ క్వాంటిటీ అవుతుందంట, చూద్దాము. ఇలా ఉంది చూడండి. వీటితో పాటు ఇంకా కొన్ని బుక్ చేశానని చెప్పాను కదా, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఇది వచ్చేసి neem oil. ఈసారి ఎలాగైనా సక్సెస్ అవ్వాలనేసి నేను ఇవన్నీ బుక్ చేసుకున్నానండి. మరి ఎక్కువ కాస్ట్ అయితే ఏం పడలేదు, అందుకే బుక్ చేశాను. ఇందులో అయితే ఏం లేదు. ఇది చీడపీడలు రాకుండా చేస్తుందంట, చూడాలి మరి ఎంతవరకు వర్క్ అవుతుందో లేదో. హండ్రెడ్ ఎంఎల్ క్వాంటిటీ అండి ఇది. కోకోపీట్ వన్ కేజీ, ఇది హండ్రెడ్ ఎంఎల్ క్వాంటిటీ. ఇప్పుడైతే ఇది ఏం ఓపెన్ చేయట్లేను, అవసరం ఉన్నప్పుడు ఓపెన్ చేసుకుంటాను. మరి ఎలా యూజ్ చేస్తారు ఏంటి అనేది కామెంట్ ద్వారా చెప్పండి. నేను కూడా కొన్ని వీడియోస్ చూసి తెలుసుకోవాలి. మీకు మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ ద్వారా చెప్పండి. అలాగే ఇవి organic eruvulu అండి, bio organic డిఏపి, ఇంకా ప్యాక్ కాంబో ప్యాక్ అనమాట.
ఇదేమో డిఏపి అండి. అయితే ఓపెన్ ఏం చేయను ఇప్పుడు, ఓపెన్ చేస్తే ఖరాబ్ అయితే ఏమో. యూజ్ చేసినప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. జస్ట్ బుక్ చేశాను అని చెప్పడానికే మీకు చూపిస్తున్నాను అంతే. ఇది ఎప్సమ్ సాల్ట్, ఇది నీమ్ కేక్ అంటే వేప పిండి, ఇది మస్టర్డ్ కేక్ అండి. మస్టర్డ్ కేక్ పొడి ఉంటుంది అనుకున్నాను, ఇది పొడిలా లేదు, మరి ఎలా ఉంటుందో చూడాలి. బోన్ మీల్ పౌడర్ ఇది. ఇది మొత్తము combo pack one two five five packs వచ్చాయి. వీటి రేటు చూస్తాను, చూసి చెప్తాను వీటి రేట్ ఎంత ఉంది, నేను బుక్ చేసిన వాటికి చూపిస్తున్నాను, చెప్తాను ఉండండి. ఇది వచ్చేసి గ్రో బ్యాగ్స్ అండి. గ్రో బ్యాగ్స్ ఓపెన్ చేశాను. ఫస్టే ఈ గ్రో బ్యాగ్స్ వచ్చాయన్నమాట నాకు. ఇవి ఓపెన్ చేయడానికి టైం ఉంది, అప్పుడు ఓపెన్ చేశాను. చాలా పెద్దగానే వచ్చాయండి. Twelve into twelve grow bags ఇవి. నాకున్న మట్టి, నా దగ్గర ఉన్న మట్టి వేస్తే మాత్రం ఈ బ్యాగ్స్ కి ఒక బ్యాగ్ సరిపోతుందో రెండు బ్యాగులు సరిపోతాయో తెలియదండి. పెద్దగానే అనిపిస్తున్నాయి. నేను మోతాదుగా ఉంటుండొచ్చులే అనేసి బుక్ చేశాను. మరి గ్రో బ్యాగ్స్ ని నేనైతే యూజ్ చేయొద్దు అనుకుంటున్నాను. నేను వేరే సెట్ చేసుకుంటాను ఇంకా చిన్న సైజ్ లో, ఎందుకంటే నాకు అంత ప్లేస్ లేదు కదా. మీకు చూపించాను కదండి ప్లేస్ అనేది ఎంత ఉంది అనేది. వీటిలో తీగజాతి మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. ఈ బ్యాగ్ అనేది సరిపోతుంది. కానీ ప్రస్తుతం మాత్రం నేను తీగజాతి మొక్కలు అయితే పెట్టుకోను. ఓన్లీ వంకాయ మొక్కలు, బెండకాయ, టమాటా ఇలా ఇలాంటివి పెట్టుకుంటూ ఉంటాను. టెన్ గ్రో బ్యాగ్స్ వచ్చాయండి. వీటి రేటు చూసి చెప్తాను ఇప్పుడు, అంత గుర్తు లేదు, చాలా రోజులు అవుతుంది వచ్చి. చాలా పెద్దగానే వచ్చాయి. చూద్దాము, నేను మట్టి ఇంటి దగ్గర తెచ్చుకోగలిగితే ఇవి ఈ బ్యాగ్స్ యూజ్ చేస్తాను, లేదంటే ఇంకా చిన్న బ్యాగ్స్ సెట్ చేసుకుంటాను. బుక్ ఆన్లైన్ లో అయితే బుక్ చేసుకోను, కానీ స్టిచ్చింగ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాను చిన్న సైజ్ బ్యాగ్స్. ఇవి టెన్ వచ్చాయండి. అయితే వీటి రేట్ ఎంత ఉందో చూస్తాను. ఈ గ్రో బ్యాగ్స్ వచ్చేసి రెండు వందల పదకొండు రూపాయలు పడిందండి. టెన్ గ్రో బ్యాగ్స్ వచ్చాయి, ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్. బ్యాగ్స్ మాత్రం పెద్దగానే వచ్చాయి. క్వాలిటీ కూడా ఈ రేట్ తగ్గట్టుగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి నీమ్ ఆయిల్ అండి. నీమ్ ఆయిల్ నీమ్ ఆయిల్ నూట నీమ్ ఆయిల్ నూట ఆరు రూపాయలు పడింది. హండ్రెడ్ ఎంఎల్ క్వాంటిటీ నూట ఆరు రూపాయలు పడింది. నెక్స్ట్ కోకోపీట్ అండి, నూట మూడు రూపాయల నూట మూడు రూపాయలు పడింది. వర్మి కంపోస్ట్ కూడా నూట మూడు రూపాయలు పడిందండి. చెప్పానా చెప్పలేదో గుర్తులేదు. నెక్స్ట్ వీటికి ఐదు ప్యాక్స్ వచ్చాయి కదండి, నూట ముప్పై ఏడు రూపాయలు పడింది. ఈ ఫైవ్ ప్యాక్స్ కి నూట ముప్పై ఏడు రూపాయలు పడింది. ఒక్కోటి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందా లేదా? ఉంటుండొచ్చండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుండొచ్చు. పర్లేదు, నాకు తక్కువగానే రేటు పడింది నాకైతే అనిపిస్తుంది. మరి తక్కువ రేట్ పడిందా ఎక్కువ రేట్ పడిందా అనేది మీరు ఒకసారి కామెంట్ ద్వారా చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళు. ఓకే అండి, ఈ కోకోపీట్ ని ఒకసారి నీళ్ళలో వేసి ఎలా ఉందో చూద్దాము. చెప్పడం మర్చిపోయాను, వీటితో పాటుగానే నేను సీడ్స్ కూడా బుక్ చేశాను. అది సీడ్స్ బుక్ చేశానండి. ఇవి ఫస్టే వచ్చాయి, గ్రో బ్యాగ్స్ కంటే ముందే ఈ సీడ్స్ వచ్చాయండి. అయితే వీటిని ఓపెన్ చేసి చూశాను. వీటి పేర్లు చదవడానికే వెరైటీగా అనిపిస్తుందండి. ప్యాకింగ్ కూడా సూపర్ వచ్చింది. ఈ సీడ్స్ కి మాన్యువల్ ఇచ్చారు. ఫార్టీ వెజిటేబుల్ సీడ్స్ అలాగే ఫార్టీ ఫ్లవర్ సీడ్స్ అన్నమాట. ఇందులో చూడండి ఇవన్నీ వచ్చాయి. ఇవన్నీ ఒకసారి ఏమేమి సీడ్స్ వచ్చాయి అనేది నేను సపరేట్ గా వీడియో చేసి చెప్ చూపిస్తాను, లేదంటే షార్ట్ వీడియోలో పెడతాను చూ చూడండి. ఫార్టీ వెజిటేబుల్ సీడ్స్ అన్నారు కానీ రెండు మూడు ప్యాకెట్స్ ఒకే రకం సీడ్స్ వేశారు. వాటితో కలుపుకొని ఫార్టీ ఇచ్చారనమాట. ఈ వెజిటేబుల్ సీడ్స్ మన దగ్గర ఉండేవే అండి. జస్ట్ నేను ఎలా వస్తాయి, ఎలాంటి సీడ్స్ వస్తాయి అనేది తెలుసుకోవడం కోసమే నేను ఇది బుక్ చేసుకున్నాను. ఈ బ్రిక్ ని అయితే వాటర్ లో వేసి చూద్దాము. ఒక బకెట్ లో వేసుకొని ట్యాప్ తిప్పుతున్నాను. ఎంత వాటర్ వేసుకోవాలి అనేది నాకు తెలియదు, చూద్దాము. క్వాలిటీ అయితే పీచ్ పీచ్ అనిపిస్తుంది. మరి ఇలాగే వస్తుందా బ్రిక్ అనేది లేదా చెప్పండి ఒకసారి నాకు. ఊకనే విచ్చుకుంటుంది. చాలా ఉబ్బిందండి, చాలా ఉబ్బింది. ఇంకా వాటర్ పడుతున్నాయి.
చూడండి ఇలా ఉంది. ఇది కరెక్ట్గానే వచ్చిందా లేదా నాకు క్వాలిటీ అనేది చూడండి. కరెక్ట్గా వస్తే కామెంట్ చెప్పండి ఒకసారి, కరెక్ట్గా రాకున్నా కూడా ఒకసారి చెప్పండి, నాకు అర్థమవుతుంది కదా. నార నార అనిపిస్తుంది, పొడి పొడిగా పొడి పొడిగానే ఉంది కానీ చాలా నార ఉన్నట్టు అనిపిస్తుంది అండి. దీన్ని కూడా రెండు మూడు సార్లు కడుక్కోవాలంట, నేను వీడియోస్లోనే చూస్తాను. అయ్యో, క్వాంటిటీ చెక్ చేసి ఉంటే అయిపోయేది. ఎంత క్వాంటిటీ, ఫస్ట్ బ్రిక్ ఎంత వచ్చింది అనేది చెక్ చేసింటే చూపించుంటే అయిపోయేది కదా. నేను చూడలేదు, మీకు చూపించలేదు, పోనీలేండి. ఇదంతా రెండు మూడు సార్లు కడుక్కొని ఆరబెట్టుకోవాలంటండి. నేను కడుక్కొని ఆరబెట్టుకుంటాను. ఒకసారి మీరైతే మర్చిపోకండి, ఇది ఒకసారి చెప్పండి నాకు క్వాలిటీ ఎలా ఉందనేది నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఫస్ట్ టైం కదా బుక్ చేయడము, చూడడం కూడా ఫస్ట్ టైమే దీన్ని, కోకోపీట్ని. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. తెలియని ఉంటే చెప్తూ ఉండండి నాకు, నేను ఫాలో అవుతూ ఉంటాను మీ కామెంట్స్ని. Thank you అండి ఓపిక్గా చూసినందుకు ఇప్పటిదాకా. ఈ కోకోపీట్ని కూడా ఆరబెట్టేసుకొని కొంచెం డ్రై అయిన తర్వాత, అంటే ఇలాగే వేసుకోవచ్చు అని కొన్ని వీడియోస్లో చెప్తున్నారు, మరి ఎలా యూజ్ చేస్తానో ఏంటో చూద్దాము. అయితే ఇప్పుడు సీడ్స్ పెట్టుకుందాం అనుకున్నానండి, వీడియో లెంత్ అవుతుంది, అది కాకుండా నాకు ఇంట్లో కూడా పని ఉంది కొద్దిగా. ఇదైతే రెండు మూడు ఇదైతే రెండు మూడు సార్లు కడుక్కొని నేను బాగా గట్టిగా పిండేసి ఒక టబ్లో వేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ వీడియోలో సీడ్స్ పెట్టుకుంటానండి. తప్పకుండా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you very much.